మనం మన పిల్లల కోసం ఎన్నో త్యాగాలు చేస్తుంటాం. వాళ్ళ ముద్దు ముచ్చటలు తీరుస్తూ వాళ్ళ కళ్ళలో ఆనందాన్ని చూస్తూ హాయిగా జీవిస్తుంటాం. ఇదే జీవితం అనుకుంటాం. పిల్లల కోసం ఆస్తిపాస్తులు కూడా పెడతాం, కోటాను కోట్ల రూపాయలు వారి కోసం వెచ్చిస్తాం, వారి కోసం మన జీవితాలనే పణంగా పెట్టేస్తాం. ఇది తల్లిదండ్రులకు పిల్లల పట్ల ఉన్న ప్రేమ. ఆ వాళ్ళకు కాలికి ముళ్ళు గుచ్చుకుంటే కంట్లో గుచ్చుకున్నట్టు ఫీల్ అవుతూ వారిని కంటికి రెప్పలా కాపాడుతాం. వారి జీవితం బాగుండాలని, వారి లైఫ్లో వాళ్ళు సెటిల్ అయిపోవాలని, ఒక ఉన్నత స్థానానికి వాళ్ళు చేరుకోవాలని, సాధారణ జీవితం నుంచి ఉన్నత స్థానం వరకు మనం ఒక వారధి నిర్మిస్తాం. వారికి చిన్న జ్వరం వచ్చినా తట్టుకోలేం. వారికి కొంచెం సుస్థి, కొంచెం అనారోగ్యం అనిపిస్తానే వారిని స్పెషలిస్టుల దగ్గరికి తీసుకెళ్ళి చూపిస్తాం. వారి ముద్దు ముచ్చట కోసం వారు ఏది కావాలంటే అది కొనిస్తాం. అక్కడే మనం పొరపాటు చేస్తూ ఉన్నాం. ఈ మధ్యకాలంలో చూస్తే చిన్నారులకు సైతం, పదేళ్లలోపు చిన్నారులకు సైతం చక్కెర వ్యాధి వస్తూ ఉంది. దానికి కారణం ముమ్మాటికి తల్లిదండ్రులం మనమే. మా పిల్లగానికి స్వీట్ అంటే మక్కువ, స్వీట్ ఇష్టం అని విచ్చల విడిగా విరివిగా స్వీట్స్ కొనివ్వటం, చాక్లెట్లు కొనివ్వటం, వారికి పాకెట్ మనీ ఇస్తే వాళ్ళు కూడా స్వీట్ కొనుక్కోవటం, శీతల పానీయాలు, కూల్ డ్రింక్స్ అని ఇవన్నీ తాగి తిని పిల్లల్లో ఉండాల్సిన చక్కెర శాతం, పిల్లల్లో నాలుగు నుంచి పదేళ్లలోపు పిల్లలకు చక్కెర శాతం పదకొండు శాతం ఉంటా ఉన్నది. అట్లాంటిది పదకొండు నుంచి పద్దెనిమిది పద్దెనిమిది ఏళ్ళ పిల్లలకు పద్దెనిమిది శాతం చక్కెర శాతం ఉంటా ఉంది. అంటే వాళ్ళకు ఉండాల్సిన దానికంటే ఐదు శాతం చక్కెర శాతం అధికంగా ఉంటా ఉంది. చాలామంది వాళ్ళను మనం చెకప్ చేయించము, చక్కెర డయాబెటీస్ అంటే ముసలి వాళ్ళకు వస్తుంది, థర్టీ ఫైవ్ ఫార్టీ ప్లస్ వాళ్ళకు వస్తుంది అని మనకు కొంచెం కళ్ళు తిరిగినట్లు కాగానే లో షుగరా హై షుగరా అని చెప్పి ఓ వెళ్ళి వెంటనే చెకప్ చేస్తాంలే. కానీ మన పిల్లగానికి మనం ఏం పెడతా ఉన్నాం, స్వీట్ ఎంత ఇవ్వాలి, ఎంత శాతం ఉండాలని ఇవన్నీ ఆలోచించకుండా ఇంత ప్రేమించి వాళ్ళ కోసం జీవితాలనే త్యాగం చేసే మనం మన పిల్లగాళ్ళకు పండగలకు, పుట్టినరోజులకు, రకరకాల ఫంక్షన్ల స్వీట్స్ తినిపిస్తూ హాయ్, నేను చేసే యొక్క వీడియోలు మీరు ఎప్పటికప్పుడు చూడాలనుకుంటే తప్పకుండా మన ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you. వారి జీవితాన్ని చెదలు పట్టిస్తూ ఉన్నాం, వాళ్ళ ఆరోగ్యాన్ని చేజేతులారా మనం నాశనం చేస్తూ ఉన్నాం. పిల్లలు ఏం తినాలి, ఏం తినకూడదు, ఎంతవరకు చక్కెర తినాలి, ఏ ఏ పిండి ఏ ఏ పదార్థాలలో ఎంత చక్కెర ఉంటా ఉంది, ఎంత మాత్రమే తీసుకోవాలి అని వాళ్ళ గురించి మనం ఆలోచించాలి. వారికి చక్కెర వ్యాధి పట్ల ఏ పదార్థం తింటే ఎంత చక్కెర వస్తూ ఉంది, చక్కెర వ్యాధితో వాటిల్లే ముప్పు ఏంటి లాంటి విషయాల్ని వాళ్లకు అర్థమయ్యేలా చెప్పాలి. ఎందుకంటే ఇదంతా నేను ఎందుకు చెప్తానంటే, ఈ మధ్య మా బంధుమిత్రుల ఒక బాబుకు షుగర్ వ్యాధి అని తెలిసి తల్లడిల్లిపోయాం. ఇంకా చూస్తే మా పొరుగు నుండే ఒక అబ్బాయి చాలా చదువులో చాలా యాక్టివ్గా ఉంటాడు, వాడికి కూడా షుగర్ వ్యాధి అని తెలిసి చాలా బాధపడ్డా. ఇలా చూస్తే చాలామంది పిల్లల పిల్లలు షుగర్ బారిన పడి ఈరోజు మందులు వాడాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. దీని అంతటికీ కారణం పెద్దవాళ్ళమైన మనమే. పెద్దవాళ్ళకే షుగర్ వస్తుంది అనుకుంటే పొరపాటే. మన ఆహారపు అలవాట్లను బట్టి, మనం తీసుకునే చక్కెర శాతాన్ని బట్టి అది మన ఒంట్లో పేరుకుపోద్దన్న విషయాన్ని పిల్లలకు పాఠశాల స్థాయి నుంచే అలవాటు చేయటం మంచిది. ఇప్పుడు C B S E, Central Board of Secondary Education వాళ్ళు కూడా ఆదేశాలు జారీ చేసిండ్రు. ఏమనంటే చక్కెర వ్యాధి గురించి, చక్కెర ఏ ఏ పదార్థాల్లో ఎంత ఉంటుంది, చక్కెర వ్యాధి వల్ల వచ్చే ముప్పు ఏంటి, అంటే అధికంగా చక్కెర మన బాడీలో ఉండటం వల్ల వాటిల్లే ముప్పు ఏంటి, కాబట్టి మనం ఎంత మాత్రం చక్కెర ఉండే పదార్థాలు ఏమేమి తినాలి, ఏ పదార్థాలలో ఎంత మోతాదులో చక్కెర ఉంటుంది లాంటి వివరాలతో కూడిన బోర్డులు పాఠశాలల్లో ఏర్పాటు చేయాలని చెప్పి సిబిఎస్ఈ ఆదేశాలు ఇవ్వటం కూడా జరిగింది. అలాగే నేను చెప్పేది ఏంటంటే, తల్లిదండ్రులమైన మనం మన పిల్లలు చెడ్ చెడ్డ పనులు చేస్తే, తినకూడనివి తింటే మనం ఏ విధంగా వాళ్ళని మందలిస్తామో ఆ విధంగానే చక్కెర, స్వీట్స్, శీతల పానీయాలు వాళ్ళు తీసుకునేటప్పుడు ఎంత మోతాదులో తాగాలి, అధికంగా తాగితే ఏంటి లాంటివి మనం మన పిల్లలకు చిన్నతనం నుంచే అవగాహన కల్పిస్తే చాలా మంచిది. ఎందుకంటే నేను చూసిన పిల్లలు ఆ ఆణిముత్యాలు చదువుల్లో రాణిస్తూ, ఆటల పాటల్లో రాణిస్తూ చక్కగా నా కళ్ళ ముందు తిరిగిన ఆ పిల్లలే ఆ డయాబెటీస్ బాధితులని తెలిసి నాకు చాలా బాధ అనిపించింది. సిబిఎస్ఈ వాళ్ళు తీసుకున్న ఈ యొక్క చర్య, వాళ్ళు చేసిన ఆదేశాలు నాకు చాలా బాగా అనిపించాయి. ఇవన్నీ కూడా ప్రతి తల్లిదండ్రులు, పిల్లలను ప్రేమించే ప్రతి తల్లిదండ్రులు, పిల్లలను ప్రేమించే వాళ్ళ బంధువులందరూ కూడా ఈ యొక్క స్వీట్లు ఏ మోతాదులో తినాలి, ఎంత తినకూడదు, తింటే ఏం జరుగుద్ది, ఎంత పర్సెంట్ చక్కెర ఉండాలి లాంటి పూర్తి అవగాహన ఉండటమే కాకుండా వాళ్ళ పిల్లలకు కూడా, మనం ప్రేమించే మన పిల్లలకు, ఇరుగు పొరుగు పిల్లలందరికీ కూడా వీటి మీద అవగాహన కలిగించాలి, వీటి మీద కార్యక్రమాలు చేయాలి. కొన్ని రకాల వ్యాధులు మహమ్మారిల కోసం ఏ విధంగానైతే ప్రచారం కల్పిస్తామో ఆ విధంగానే సోషల్ వర్కర్స్ అందరూ కూడా ముందుకొచ్చి పిల్లలకు పిల్లలు ఈ యొక్క చక్కెర వ్యాధి, డయాబెటీస్ బారిన పడకుండా వారి జీవితం ఆనందంగా కొనసాగేలాగా ఇప్పటి నుంచే వాళ్లకు కొన్ని మంచి అలవాట్లు, చక్కెర వ్యాధి గురించి పూర్తి అవగాహన కల్పిస్తే మంచిదని చెప్పి నేను యొక్క ఈ యొక్క వీడియో చేస్తా ఉన్నా.